రెండవ రోజు యానం పర్యటనలో భాగంగా పార్లమెంటరీ సభ్యులు వైద్యలింగం పుదుచ్చేరి శాసనసభ్యుడు వైద్యనాథన్ ప్రభుత్వ అధికారులతో సమావేశం నిర్వహించారు యానాంలో జిప్మెర్ జవహర్లాల్ నెహ్రూ మెడికల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ రీసెర్చ్ సెంటర్ నందు సామాన్య ప్రజలకు వైద్యం అందుబాటులో ఉండాలని డయాలసిస్ ఇన్సూరెన్స్ పథకాలు అందుబాటులో ఉండేలా చూడాలని అధికారులను ఆదేశించారు ఈ కార్యక్రమంలో యానం రీజనల్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ ఆర్ మునిస్వామి మున్సిపల్ కమిషనర్ పీడబ్ల్యూడీ అధికారులు వైద్య ఆరోగ్య సిబ్బంది ప్రతినిధులు ఓఎన్జీసీ ఫిషరీ డిపార్ట్మెంట్ సంబంధించిన అధికారులు పాల్గొన్నారు In Dortmund. they can come here, give the treatment, and go back. They will get the money for that treatment. So that way, they are. Uh, yesterday we discussed with the Japan people. They agreed they will do it. Thank you, sir. Sir, project they are dialysis patient, like are Dialysis. Okay, sir.

నేను పక్కన సిటీ స్కానింగ్ ఎంఆర్ స్కానింగ్ పెడితే చాలా మంది సెలవు అవుతారు సార్ నేను అది ఇమీడియట్లీ పెట్టేసా డాక్టర్స్ ఎవరైనా ఇప్పుడు టెస్ట్ పోర్టు పడితే లేట్ యాక్కు చూపించుకోవాలంటే చదివచ్చు సార్ ఇమీడియట్లీగా చేయవలసింది ఏంటంటే ఇంత హాస్పిటల్ పెట్టడం లేదు సార్ సిటీ స్కాన్ స్కాన్తో పాటు అది ఇంకా there were four to five is a high-end technical issues. Actually, yeah. like, really has been processed through There are technical specifications, so is the time is there. We are working on it, sir. most probably within three to four months of time. We are going to look at it now.